అన్నమయ్య జిల్లా రాజంపేట విద్యుత్ ఈఈ కార్యాలయం వద్ద శుక్రవారం విద్యుత్ కార్మికుల ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ కార్మికులను సంస్థలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని చిరకాల కోరిక, న్యాయమైన డిమాండ్కు ఉన్న అడ్డంకులు ఏమిటన్నారు. నేరుగా వేతనాలు చెల్లించడం వల్ల సంస్థకు 192 కోట్లు మిగులుతాయని, వేతన వ్యత్యాసాలను సవరించవచ్చన్నారు. పీస్ రేట్ వర్కర్లకు కనీస వేతనం చెల్లించవచ్చని సంస్థకు ప్రయోజనమే, వాటికున్న అడ్డంకులేంటని ప్రభుత్వం యాజమాన్యం చెప్పాలన్నారు. సంస్థలు విలీనం వల్ల కార్మికులు లెక్క కట్టి సంస్థకు లాభం అంటుంటే నష్టం వచ్చే పనుల వైపు యాజమాన్యం, ప్రభుత్వాలు ఎందుకు మొగ్గు చూపుతున్నాయని అన్నారు. గ్రేడ్ 2 జేఐఎంయూలకి ఏపీఈఎస్ఈబీ సర్వీస్ రెగ్యులేషన్ వర్తింపచేయడానికి వచ్చే ఇబ్బందులు ఏంటని, 1/2/99 తర్వాత జాయిన్ అయిన కార్మిక ఉద్యోగులకు పాత పెన్షన్ కోసం కమిటీ వేశారని, అదిగో వచ్చే ఇదిగో వచ్చే అంటూ 20 సంవత్సరాల తర్వాత మీకు రాదని చట్టాలు మార్చామన్నారు. నిన్న మొన్న ఎంపికైన కోట్లకు పడగెత్తిన ఎమ్మెల్యేలు, ఎంపీలకు 2-3 పెన్షన్లు ఎలా ఇస్తున్నారన్నారు. చట్టాలు మా కోసం చేస్తున్నారా?
గంటలు పెంచితే ఎవరికి లాభము? మీ వేతనాన్ని ఎటు లెక్క కడితే 8 గంటల పని, 8 గంటల నిద్ర, 8 గంటల విశ్రాంతి కోసం మనం కార్మికులు 1886లోనే మేడే జరుపుకుంటున్నాం. మనం అక్కడి నుంచి ఏర్పడిన రక్త కార్మికుల యొక్క రక్త తరపున ఏర్పడింది ఎర్రజెండా. అటువంటి 8 గంటల చట్టాన్ని ఈరోజు ఎంత ధైర్యం, ఎంత దొమ్మ ఈ ప్రభుత్వాలు మనల్ని 8 నుంచి 12 గంటలు మార్చాలంటే ఇంత పబ్లిక్గా మిమ్మల్ని దోపిడీ చేస్తానని చెప్పాడు. ఇది ప్రజాస్వామ్యం అని చెప్పని అడుగుతూ ఉన్నాం. దానికన్నా మించింది 13 గంటలు పని చేయించుకోండి అని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం చెప్తాడా? ఎవరి పక్కన నిలబడింది ఈ ప్రభుత్వం? కాబట్టి అందుకే అడుగుతూ ఉన్నాం, మీరు అడుగుతున్న కోరికలు చాలా న్యాయమైనటువంటి, మీరు ప్రజల నుంచి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. ఆ డబ్బులు ఎవరికి ఖర్చు పెట్టాలి? విపరీతమైనటువంటి అంబానీ ఆదాయాలకు ఖర్చు పెడతారా? టాటా బిర్లా లాంటి పెద్ద పెట్టుబడిదారులకు లాభాలు కల్పిస్తారా? ఈరోజు మనం ప్రాణాలకు తెగించి మీరు పనిచేస్తూ ఉన్నారు. సబ్ స్టేషన్లో పనిచేస్తున్న వాళ్ళకి పైన పోలెక్కితే ఏ లైన్లో ఏది వస్తుందో తెలియని అనేక మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. అటువంటి వాళ్ళకు న్యాయమైన కోరికలు, ఒకరు చనిపోతే కారుణ్య నియామకాలు, అవుట్ కంపార్ట్మెంట్ అపాయింట్మెంట్ పోస్ట్ ఇవ్వాల్సింది, అది చట్టం. నువ్వు చట్టాన్ని కూడా మళ్ళీ అడుక్కోవాలనా? ఎందుకు చేస్తున్నారు? వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడిపోతున్నాయి. ఇదేనా మీరు ఆదుకోవాలంటే ప్రభుత్వాల కార్మికులు, ఇది కార్మికుల ప్రభుత్వం అని చెప్పి అడుగుతూ ఉన్నాం. అందుకని వెంటనే కంపార్ట్మెంట్ అపాయింట్మెంట్ పోస్టులు భర్తీ చేయాలి. ఈరోజు రాష్ట్రం విడిపోయింది. విడిపోయిన రాష్ట్రం ఏమైంది? ఈరోజు అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులుగా ఉన్నటువంటి వాళ్ళు 46,000 రూపాయల జీతం తీసుకుంటున్నారు. మరి మనకెందుకు ఇవ్వరు? ఆ రోజు మనం విడిపోకూడదు, మేము అంతా కలిసి ఉండాలన్నావే, మరి ఇదే నన్ను కలిసి ఉంటే చేసేది. ఈరోజు నువ్వు తెలంగాణ కన్నా ఎక్కువ ఇచ్చి తీరాలి. బేసిక్ 46,000 రూపాయలు నువ్వు ఇస్తున్నావు డైరెక్ట్ పేమెంట్. మనం లెక్కలు చెప్పాం, స్కిల్డ్ వర్కర్కి ఎంత, హై స్కిల్డ్ ఎంత ఇస్తున్నారు? 44,000 రూపాయలు వస్తుంది. నువ్వు ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన పనిలా. నువ్వు కాంట్రాక్ట్ ఇస్తున్నట్టు 190 కోట్ల రూపాయలని దాని రూపాయలు బేసిక్లో ఇస్తే సరిపోతుంది. నువ్వు ఎక్కడ 100 రూపాయలు డబ్బులు పెంచాల్సిన అవసరం లేదని మన యూనియన్ నాయకులు లెక్కలు చెప్పారు. అదే స్కిల్డ్ వాళ్ళకి కానీ, సెమీ స్కిల్డ్ కానీ, అన్స్కిల్డ్ వాళ్ళకి కూడా 33,000 రూపాయలు బేసిక్ వస్తుంది. అటువంటి నువ్వు డైరెక్ట్ పేమెంట్ ఇవ్వాలని చెప్పి మనం అడుగుతున్నాం. డైరెక్ట్ పేమెంట్ వస్తేనే మీకు మనకు సంస్థకు ప్రభుత్వానికి సంబంధం ఉన్నట్లు. మూడో తరగతిన ఏజెన్సీలకు ఇస్తే కాంట్రాక్టుకు మనకు తప్ప రోజు కూలీలకు ఇచ్చేట్టు డబ్బులు తప్ప మనకు సంస్థకు సంబంధం లేనట్టుది. అందుకే డైరెక్ట్ పేమెంట్ అనేది మనకు హక్కు కాబట్టి డైరెక్ట్ పేమెంట్ ఇవ్వాలి. అట్లనే ఆ పేమెంట్ కూడా మనకు తెలంగాణ మాదిరి ఇవ్వాలని చెప్పి అడుగుతున్నాం. ఇది చాలా న్యాయమైన కోరిక. అది ఇచ్చిన తర్వాత నువ్వు రెగ్యులర్ చేయటం పెద్ద సమస్య కాదు, రెగ్యులర్ చేసేయచ్చు. కాబట్టి ఆరోపణలో మీరు అడుగుతుంది న్యాయమైన కోరిక. గతంలో కూడా మనం జేఏసీగా పోరాటం చేశాం. పోరాటంలో కొంతమంది ఆ రోజు సరైన న్యాయం జరగలేదు. ఈ రోజు అందుకనే మీరు జేఏసీలు మీరు ముందరండి, స్ట్రగుల్ కమిటీ మేము బయట ఉంటాం, మీకు పోరాటం మద్దతు ఇస్తాం, మేము వెనక్కి రామని చెప్పని చెప్పాం. ఎవరు ఎవరు కార్మికుల పక్క నిలబడతారు, ఎవరు ఎవరు మేనేజ్మెంట్ పక్క నిలబడతారని ఈ రోజు వర్షానికి కూడా మీరు వచ్చారంటే ఎవరి పక్క నిలబడ్డాం మనం? వర్షానికి కూడా. కాబట్టి ఇది మన సిఐటి కానీ స్ట్రగుల్ కమిటీ కానీ చేసేది కార్మిక వర్గం కోసం నిలబడింది, కార్మిక పక్షపాతం మనం. కాబట్టి కార్మిక హక్కుల కోసం మనం నిలబడతాం. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. అందుకని మనం కార్మిక వర్గాన్ని ఐక్యం చేయాలి, ఐక్యత పోరాటం పేరుతో మనం సాధించాలి. అందుకని వాళ్ళకే చేపెట్టాం, వాళ్ళని మీరే పెట్టండి, మీరే సాధించండి, మేము వెనక సపోర్ట్గా ఉంటామని చెప్పని గ్రూప్ ఇన్సూరెన్స్ కానీ ఈ రోజు విద్యుత్ సంస్థలు ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. ప్రైవేట్ పరం అయితే ఈ రోజు మాదిరింత ప్రభుత్వం దగ్గర పోరాటం చేస్తూ ఉండదు. ఓ సబ్ స్టేషన్ ఒకరు ప్రైవేట్ పరం చేస్తాడు, ఒక సబ్ స్టేషన్ కాడికి జీతాలు ఎక్కువ మనం ధర్నాలు చేయాలా? ఈ విధంగా నష్టం జరుగుతుంది. ఈరోజు ఆదాని లాంటి ఒక కంపెనీలకి ఈరోజు స్మార్ట్ మీటర్ల పేరుతో ఇచ్చేస్తున్నారు. బిల్లులు ఎట్లా వస్తున్నాయి చూస్తున్నాం మనం. ఈరోజు ఆల్రెడీ మనకు డిజిటల్ మీటర్లు ఉన్నాయి, కరెక్ట్గా ఇస్తున్నాయి. కానీ నువ్వు స్మార్ట్ మీటర్లు 1000 రూపాయలు ఇచ్చాక 10,000 20,000 వచ్చేస్తూ ఉన్నాయి. ఇప్పటికే కొన్ని పెట్టిన చోట ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ ఈ లాభాలన్నీ ఎవరికి పోతాయి? ఆదానికి ఇచ్చేదానికి తప్ప మరొకటి కాదు. ఎందుకు నువ్వు ఆ మీటర్లు పెడుతున్నాం? ఆ డబ్బులు కూడా 13,000 ఎంతో కూడా మన దగ్గర వసూలు చేస్తున్నారు. ఇది కూడా సిద్ధి సాయి లాంటి వాళ్ళు గత ప్రభుత్వం అమలు చేసింది, దాన్ని మేము రద్దు చేస్తామన్న వాళ్ళు ఈ రోజు ఆ ప్రభుత్వం దాన్ని కొనసాగిస్తున్నారు. విద్యుత్ కొనుగోలు కూడా రేట్లు ఆ రోజు విపరీతంగా రేట్లు పెట్టి కొంటున్నారని చెప్పన్నారు, ఈరోజు తగ్గిస్తామన్నారు. విద్యుత్ కొనుగోలు రేట్లను కూడా ఈరోజు యూనిట్ ఛార్జీలు 2.70 పైసలు, 4.70 పైసలు, 8.70 పైసలుగా ఉన్నటువంటి దాన్ని తగ్గించడం లేదు. కాబట్టి వాళ్ళకు కంపెనీలకు ఎక్కువ డబ్బులు ఇచ్చేసి మనం కొనుగోలు చేసి ప్రజలపైన భారాలు మోపుతున్నారు. కాబట్టి దీన్ని కూడా మనం వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇదన్నీ ప్రజలపైన భారాలు వేస్తూ ఉన్నారు. కాబట్టి ఉద్యోగులకు వాడికి వస్తే మాత్రం ఉద్యోగులకు ఇవ్వటం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా గతంలో మెయింటెనెన్స్ కింద రకరకాల పేర్లతో చేసినట్టు బిల్లులు చేసుకుంటున్నారు తప్ప, కాంట్రాక్టులు బాగుపడుతున్నారు తప్ప మన కష్టపడే కార్మికులకి వీళ్ళు ఉపయోగపడటం లేదు. అందుకని మనం చేస్తున్నటువంటి మీ న్యాయమైన కోరికలు పరిష్కారం అయ్యే వరకు మీరు పోరాటం చేయాలని, ఐక్యంగా నిలబడాలని, రానటువంటి వాళ్ళని ఈ మిగతా వాళ్ళందరినీ కూడా పోరాట సంఘంలో మనం అందరినీ ఐక్యం చేసి మీరు ఆ విధంగా పోరాటాలు భవిష్యత్తులో తీసుకురావాలని ఈ రోజు జరిగే చర్చలు సక్సెస్ అవుతాయని మనం ఆశిస్తాం. మొన్ననే మనం 17వ తేదీ, మన 12వ తేదీ, 12 15 తేదీన మన చర్చలు జరగాల్సిన సాయంత్రం 12 వరకు, నైట్ అర్ధరాత్రి వరకు కూడా మన వాళ్ళకు మెసేజ్ రాలా, వాట్సాప్ మెసేజ్ గంట గంటకు వస్తూ ఉన్నాయి. సిఐటియులు కూడా మేము మాట్లాడుకున్నాం. విద్యుత్ కార్మికులకి ఎక్కడున్నా మనం ప్రత్యక్షంగా పాల్గొనాలి, అండగా నిలబడాలని చెప్పి అనుకున్నాం. అదేవిధంగా వాళ్ళు ప్రధాని మన కార్మిక సమస్యలు సాధిస్తామని మనం ఆశిస్తూ ఉన్నాం. అవి సాధించకపోతే మాత్రం మన భవిష్యత్తులో మనం ఆ రోజే మనం ఒక్కరోజు మీరు సమ్మె చేస్తే మొత్తం అంధకారం అవుతుంది. కాబట్టి ఈరోజు మీ సమస్యలు పరిష్కారం కాకపోతే ఇంకే సమస్యలు పరిష్కారం కావు. అంగన్వాడీలు ఈరోజు రాష్ట్రంలో 1,00,000 మందే ఉన్నింది. ఆడవాళ్ళు వంటింటికి పరిమితమైనటువంటి వాళ్ళని గత ప్రభుత్వం 42 రోజులు సమ్మె చేసి 42 రోజులు డిమాండ్లు సాధించిన అగ్రిమెంట్ రాసుకునింది. ఎస్మా అనేది ఎవరు గుర్తిస్తుంది? మనలాంటి వాళ్ళు గుర్తిస్తుంది. కానీ అత్యవసర సర్వీసులు, హాస్పిటళ్ళు, మంచినీళ్ళు ఇటువంటి వాటికి పాలుకో. కానీ వాళ్ళకు అంగన్వాడీలో గౌరవవేతనంతో పనిచేసే వాళ్ళకి ఎస్మా ప్రయోగించినారు. వాళ్ళ లాకులు పగల కొట్టించారు, తలాలు పగల కొట్టించినారు. కానీ ప్రజలు సపోర్ట్గా ఉన్నారు. ప్రజలు సపోర్ట్గా ఉన్నారు కాబట్టి వాళ్ళు పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ భార్యలు కూడా వాళ్ళు శిబిరంలోకి తీసుకొచ్చి వదిలేసిపోయినారు వాళ్ళ భర్తలు. అందుకే ఆ ఉద్యమం సక్సెస్ అయింది. నీటిలో చేపలాగా మనం కూడా మనం రైతులతోనూ ప్రజలతోనూ మన సంబంధాలు పెంచుకోవాలి. ఆ రూపంలో రేపు మీకు ఈ ప్రైవేటీకరణ అయిపోతే మీ ఛార్జీలు పెరుగుతాయి, భారాలు పెరుగుతాయి, మన కంట్రోల్లో ఉండదు. కాబట్టి దీనికి మీరు మా సపోర్ట్ చేయండి. మేము చేస్తుంది న్యాయమైన ప్రైవేటీకరణకి ఎదురే పనిచేస్తున్నాం. అట్లే విద్యుత్ మా జీతాలు మాకు న్యాయమైన జీతాలు ఏమని అడుగుతున్నాం అని చెప్పిన ప్రజల యొక్క సహకారం తీసుకోవాలి. ఆ రూపంలో మనం ఉద్యమంలో వాళ్ళ స్ఫూర్తితో మన హక్కులు కూడా మనం సాధించుకుంటామని మీరు చేసేటువంటి పోరాటాన్ని సంపూర్ణమైన మద్దతు చేయటం ఇస్తుందని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.